నమస్తే, welcome to red TV. ఈరోజు మనతో పాటు ఉన్నారు సన్ స్పిరిచువల్ సొసైటీ ఫౌండర్ అలాగే ప్రముఖ ఆధ్యాత్మికవేత్త vikramaditya గారు. మాట్లాడదాం. సార్ నమస్తే సార్.
నమస్తే అమ్మా.
సార్, ఇవాళ రేపు తల్లిదండ్రులు ఎక్కువగా కంప్లైంట్ చేసే విషయం, మా అమ్మాయికి కానీ మా అబ్బాయికి కానీ పెళ్ళవ్వట్లేదు. అబ్బాయిలకైతే ఇది మరీ ఎక్కువగా ఉంది, అమ్మాయిలు దొరక్క. దీనికి చాలామంది చెప్పే మాట ఏంటంటే కుజదోషం ఉందేమో, అందుకనే పెళ్ళవ్వట్లేదేమో. ఈ ప్రాబ్లం అనేది ఎక్కువగా వినిపిస్తుంది సార్. దీనికి ఏంటి సార్ the solution?
అంటే ఇవాళ రేపు అని కాదు కానీ గత ఈ జనరేషన్లోనే బాగా ఎక్కువగా ఉంది ఇది.
ఓ దశాబ్దం పాటు నుంచి అనుకోవచ్చా?
బాగా ఎక్కువగా ఉంది. ఇంకొక రకంగా వినపడుతుంది ఏంటంటే అమ్మాయిలు తక్కువ ఉన్నారు, అబ్బాయిలు ఎక్కువ ఉన్నారు.
అవును, రేషియో పరంగా
రేషియో ప్రకారం చూసుకుంటే పెళ్ళిళ్ళు అవ్వట్లేదు అనేది ఒక పెద్ద సమస్య అయితే, ఇక్కడ మళ్ళీ అమ్మాయిలు తక్కువ ఉన్నారు. పోనీ ఉన్న అమ్మాయిల కన్నా పెళ్ళిళ్ళు అయిపోతుందంటే అది లేదు.
అది లేదు.
అబ్బాయిలు ఎక్కువ ఉన్నారు, అమ్మాయిలు తక్కువ ఉన్నారు. ఆ అమ్మాయిలు కూడా పెళ్ళిళ్ళు అవ్వట్లేదు. ఇది చాలా బాధాకరమైన విషయం. చాలా తల్లిదండ్రుల గుండెల మీద నేను చాలా ఫోన్స్, చాలా కాల్స్ అటెండ్ చేస్తాను.
కరెక్ట్.
ఒక అమ్మాయి డాక్టర్, చూడడానికి చాలా బాగుంటుంది, అన్నీ ఉన్నాయి. అమ్మాయి చాలా మంచి డాక్టర్, ఆమె డర్మటాలజిస్ట్.
డాక్టర్ కా?
అమ్మాయి అంటే చాలా మ్యాచెస్ వస్తున్నాయి, చాలా సంబంధాలు వస్తున్నాయి, డాక్టర్సే వస్తున్నారు కానీ మ్యాచ్ అవ్వట్లేదని.
అంటే డాక్టర్స్కి కొంచెం ఎలా అయినా టైం పడుతుంది, ఎందుకంటే వాళ్ళ కోర్స్ అయ్యేసరికి వాళ్ళకి 30 years వచ్చేస్తుంది కదా సార్. సో ఇంకా అప్పటి నుంచి కొంచెం
అంటే అక్కడ కూడా మరి మేల్ డాక్టర్స్ సంబంధాలే వస్తున్నాయి. వాళ్ళు వెతుకుతున్నారు, వీళ్ళు వెతుకుతున్నారు, వాళ్ళకి ఏజెస్ ఎక్కువ అవుతున్నాయి.
సెట్ కావట్లేదు.
అంటే అదేనమ్మా, అంటే ఇక్కడ మనం దేనికోసం అయితే పరితపిస్తూ ఉంటామో దాన్ని ఇంతకుముందు నిర్లక్ష్యం చేసి ఉండొచ్చు.
దీనికి మేజర్ రీజన్ ఏంటి సార్?
అంటే ఇక్కడ మనం ఆస్ట్రాలజికల్గా మాట్లాడుకుంటే కుజుడు అనేవాడు స్త్రీకి మాంగళ్యకారకుడు, సౌభాగ్యం ఇస్తాడు. అలాగే అంటే సప్తమ స్థానం జాతకంలో 7th హౌస్ని మ్యారిటల్ హౌస్ కింద పార్ట్నర్, అది life partner, business partner, 7th హౌస్ని దానికి కన్సిడర్ చేస్తారు. ఆ జాతకంలో లగ్నం నుంచి సప్తమంలో కుజుడున్న, కేతు ఉన్న కుజదోషం కింద, అలాగే లగ్నంలో కుజుడున్న, చతుర్థంలో ఉన్న, ఇలా కొన్ని కొన్ని స్థానాల్లో కుజగ్రహం ఉన్న దాన్ని బట్టి కుజ దోషం కింద పరిగణిస్తారు. కొంతమంది దీన్ని దోషం అంటారు, కొంతమంది దీన్ని యోగం అంటారు. అంటే నేను ఇది కూడా ఒక రకమైనటువంటి, అందులో కూడా యోగాలు ఉన్నాయి.
యోగం అంటారండి కుజదోషాన్ని?
కాలసర్ప దోషం ఉంది, కాలసర్ప యోగం ఉంది, కుజ దోషం ఉంది, కుజ యోగం ఉంది. అంటే కుజుడు అనేవాడు పుత్రకారకుడు, కళ్యాణకారకుడు, పెళ్ళి. అందుకనే కుజుడు అధిదేవత సుబ్రహ్మణ్యేశ్వర స్వామి. పెళ్ళిళ్ళు అవ్వట్లేదు అంటే మంగళవారాలు సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి పూజ చేయండి, లేదా పిల్లలు లేరు అనుకుంటే జంట నాగులకి ఇది చేయండి.
అవును అవును, అభిషేకాలు చేయించండి,
ఇవన్నీ చేస్తుంటారు, చెప్తూ ఉంటారు పరిహారాలు. కానీ ఎన్ని చేసినా కూడా ఇవి ఇంకా అలాగే ఉంటూ ఉంటాయి.
కంటిన్యూ అవుతుంది.
అంటే ఇక్కడ మన జాతకంలో ఆ దోషం రావడానికి కారణం మనం ఇంతకు ముందు జన్మలో, ఇంతకు ముందు ఎప్పుడో దానికి సంబంధించినటువంటి దాన్ని నిర్లక్ష్యం చేయటం కానీ, దాన్ని బాధించడం కానీ చేయడం వల్ల ఇప్పుడు ఈ జనరేషన్లో, ఈ జన్మలో దానికోసం ఎదురు చూడాల్సిన పరిస్థితి వస్తుంది.
ఓకే.
పంచమ స్థానం పిల్లలు లేనప్పుడు కూడా మళ్ళీ అక్కడ కూడా మనం కుజుడినే తీసుకుంటాం. ఒరిజినల్గా కళత్రం అంటే మగవాళ్ళ జీవితంలో శుక్రుడు, ఆడవాళ్ళ జీవితంలో గురుడు. సప్తమ సెవెంత్ హౌస్ పెళ్ళి కళ్యాణం అంటే గురు శుక్రుల్ని తీసుకుంటారు. అలాగే పిల్లల దగ్గరకు వస్తుల్లోకేమో కుజుడిని తీసుకుంటారు. కానీ కుజదోషం అనగానే పెళ్ళి అవ్వట్లేదు అన్నప్పుడు అప్పుడు గురుడికో శుక్రుడికో కాకుండా కుజుడికే మళ్ళీ మనం సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి పూజలు అవి చెప్తూ ఉంటారు. అంటే నేను చదివిన దాంట్లో, నేను నేర్చుకున్న దాంట్లో, నాకు గురువు చెప్పిన దాంట్లో కుజశనుల బలహీనత వల్ల, కుజగ్రహం శనిగ్రహం బలహీనంగా ఉండటం వల్ల కూడా పెళ్ళి అనే దాంట్లో ఆలస్యం అవ్వటం.
ఆలస్యం,
శని సప్తమంలో శని ఉన్న జాతకంలో సప్తమానికి సంబంధించినటువంటి గ్రహం మీద శని దృష్టి ఉన్నా కూడా పెళ్ళి లేట్ అవుతుంటుంది. అంటే శని ఏదైనా సరే డిలే చేస్తూ ఉంటాడు, నిదానంగా చేస్తూ ఉంటాడు.
కొంచెం మెల్లమెల్లగా నడుస్తారు కదా ఆయన, అలాగే.
కాబట్టి శని కుజుల కలయిక కాంబినేషనే ఇక్కడ ఇప్పుడు మనం అనుకునే ఈ కుజదోషానికి ఉపయోగపడుతుంది. ఇక్కడ అదే మనం దేన్నైతే నిర్లక్ష్యం చేసామో దాన్ని తెచ్చుకోవటానికి మరి ఏం చెయ్యాలి, పరిహారం ఏంటి?
పరిహారం.
చాలామంది అందరూ చెప్పేదే మంగళవారం సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి కుజుడికి జపాలు చేయించండి, హోమాలు చేయించండి, లేకపోతే జాతకం బాగాలేదు కదలి వివాహం చేయించండి, కుండ వివాహం చేయించండి, ఇలా చాలా రకాలు చాలా చెప్పేస్తున్నారు. ఇవేమి అంటే ఇక్కడ పెయిన్ లేట్ అవుతుంది అన్నప్పుడు దానికోసం మనం ఎదురు చూడటం ఎక్కువ అవుతూ ఉంటుంది. పెయిన్ అది అమ్మాయికి అయితే ఒకలా ఉంటుంది, అబ్బాయికి అయితే ఒకలా ఉంటుంది, వీళ్ళిద్దరినీ భరిస్తున్నటువంటి తల్లిదండ్రుల పరిస్థితి ఇంకోలా ఉంటుంది.
అవును అవును అవును.
అంటే ఇక్కడ మనం కర్మ అనుభవించాలి. ఇక్కడ మనం శని కర్మకారకుడు, కర్మ చేయించేవాడు, కర్మని అనుభవింప చేసేవాడు. ఇక్కడ మీరు దానికి ప్రతినిధిగా కర్మకి ప్రతికూలంగా వేరే కర్మ ఏదైనా చెయ్యగలిగితే ఈ కర్మని తగ్గించుకునే అవకాశం ఉంది. అది కర్మ డిలే అవటం అనేది ఒక కర్మ, వెయిట్ చేయడం అనేది ఒక కర్మ కదా. ఇక్కడ అక్కడ సాటర్న్ అనేవాడు శనేశ్వరుడు ఏం చేస్తాడు అంటే కర్మను అనుభవింపజేస్తున్నాడు కదా, భర్త లేని స్థితిని లేకపోతే భార్య లేని స్థితిని అనుభవింపజేస్తున్నాడు కదా. ఈ పెయిన్ని నువ్వు ఇంకోలా ఏమైనా అనుభవించగలిగితే దీన్ని వాళ్ళు వదిలేస్తారు.
ఎలా చేయాలండి?
ఇక్కడ ఎలా చేయాలంటే మనకి కుజుడు ఉండే మన శరీరంలో కుజుడు ఉండే స్థానం మూలాధారం.
ఓకే.
మూలాధారానికి అధిపతి గణపతి కుజుడు. అక్కడ మళ్ళీ కేతువు కూడా ఉంటాడు. కాబట్టి గుంజిళ్ళు తీయడం ద్వారా మూలాధారాన్ని యాక్టివ్ చేయడం ద్వారా, అంటే పెళ్ళి అవ్వట్లేదు డిలే అవుతుంది అంటే వాళ్ళకి మూలాధారంలో ఏదో ఇబ్బంది ఉంది.
మీకు ఇంతకుముందు ఎపిసోడ్లో కూడా మనం మాట్లాడుకున్నాం, instinct of survival, dynamic activity, effort, success, prosperity. ఇక్కడ పెళ్ళి అనే దానికి ఎఫోర్ట్ పెట్టలేకపోతున్నారు, దాంట్లో మనం సక్సెస్ సాధించలేకపోతున్నాం. సర్వైవల్, బ్రతకటానికి ఒక తోడు కావాలిగా, అక్కడ కూడా అది మిస్ అవుతుంది ఇన్స్టింక్ట్ ఆఫ్ సర్వైవల్. అంటే ఇక్కడ నేను మళ్ళీ ప్రాణిక్ హీలింగు లేదా ప్రాణశక్తి, రేకి, చి, కీ గురించి మాట్లాడుతున్నాను. ఇక్కడ అక్కడ డెఫిషియన్సీ ఎనర్జీ, కుజుడు అనే గ్రహానికి సంబంధించినటువంటి ఎనర్జీ మీ దగ్గర డెఫిషియన్సీ అయింది. ఆ పూజలు చేయడము, వ్రతాలు చేయడము, దానాలు చేయడము ద్వారా ఆ ఎనర్జీని తెచ్చుకుంటున్నాం. అది ఇక్కడ మనం కేవలం డబ్బు ఖర్చు పెడుతున్నాం, శారీరకమైనటువంటి శ్రమ ఏమి ఉండట్లేదు. అది పనిష్మెంట్ కాదు. డిలే అవ్వటం అనేది ఒక పనిష్మెంటు. దానికి మనం ప్రత్యామ్నాయంగా ఏదైనా ఒక పనిష్మెంట్ని మనం విధించుకోగలిగితే హ్యాపీగా ఉంటుందమ్మా. భగవంతుడు విధించిన శిక్షను అనుభవించడం చాలా కష్టంగా ఉంటుంది. మీకు మీరు శిక్ష విధించుకోగలిగితే, అంటే మూలాధారాన్ని కదపగలిగితే, మూలాధారాన్ని శక్తివంతం చేయగలిగితే, ఏదైతే ఈ కుజ దోషం ఉందో అది యోగం కింద మారే అవకాశం ఉంది. ఒక్క పెళ్లితో పాటు చాలా రకాల బెనిఫిట్స్ వచ్చేస్తాయి. అంటే ఇక్కడ మనకి గణపతి దగ్గరికి వెళ్ళినప్పుడు గుంజీళ్ళు తీయిస్తుంటారు.
అవును,
సుబ్రహ్మణ్యేశ్వర స్వామి, గణపతి అన్నదమ్ములు.
అన్నదమ్ములు
శివాలయంలో మనకి శివుడికి అటు ఇటు వీళ్ళిద్దరూ ఉంటారు. అంటే వీళ్ళ వేరు కాదు, ఒక్కటే.
ఉంటారు.
గణపతికి అంటే ఎలాంటి విఘ్నాలు లేకుండా ఈ పనులు నిర్వర్తించడానికి, జరగడానికి కూడా ఆస్కారం ఉంది. మినిమం 14 గుంజీళ్లతో ప్రారంభించి 41 రోజులు రోజుకి 108 గుంజీళ్ళు తీస్తూ ఆ ఏదైతే కుజుడికి సంబంధించినటువంటి బీజాక్షర మంత్రం ఉందో, అంటే మనం అదే పంతులకు డబ్బులు ఇచ్చి జపం చేయించడం ద్వారా వాళ్ళు ఆ జపశక్తిని, వాళ్ళు జనరేట్ చేసిన ఎనర్జీని మనకు ట్రాన్స్ఫర్ చేయగలుగుతారు, చేస్తారు.
తీర్థం రూపంలో ట్రాన్స్ఫర్ చేస్తారు.
అది ఎంతవరకు జరిగింది అనేది మనకు తెలియదు.
అవును.
కాబట్టి ఇక్కడ మీకు మీరే ఆ మంత్రాన్ని మనస్సులోనే ప్రొనౌన్స్ చేస్తూ ఎడమ చేతి బొటనవేలు కుడి చేవి పైన ఇలా పట్టుకుని కిందకి లాగుతూ, అలాగే కుడి చేతి బొటనవేలు ఇలా పైకొచ్చేలా కిందకి లాగుతూ, ఇన్హేల్ చేస్తూ శ్వాసని దీర్ఘంగా తీసుకుంటూ కిందకి కూర్చుని పాదాలు ఇలా పైకి లేవ, అంటే మన ఫుట్ ఇలా ఉంటుంది నేల మీద, కూర్చున్నప్పుడు ఇలా లేవాలి, అప్పుడు మూలాధారం యాక్టివ్ అవుతుంది. ఇలా లేవటం వల్ల ఆ వెన్నెముకకి ఆ చివర ఏదైతే మూలాధారం ఉందో అక్కడ చలనం మొదలవుతుంది. ఇలా 108 సార్లు 14 దగ్గర, అంటే ఒకేసారి 108 చేస్తే కాళ్ళు పట్టేస్తే ఇబ్బంది వస్తుంది.
అవును,
కర్మే అనుభవించుకుందాం అనుకున్న వాళ్ళు చాలా పెయిన్ ఉంటుంది, మళ్ళీ నెక్స్ట్ డే చేయడానికి అవకాశం ఉండదు.
అలవాటు కూడా అవుతుంది మెల్లగా.
అండ్ నెమ్మదిగా మీరు టార్గెట్ 108, మీరు పర్ఫెక్ట్గా ఎలాంటి ఇబ్బంది లేకుండా 108 చేయగలిగిన స్థితికి వచ్చేసారు అంటే మీకు మూలాధారం బలపడిపోయింది, మీకు ఉన్నటువంటి కుజదోషం పూర్తిగా పోయింది, మీకు పెళ్లి గడియలు దగ్గర పడతాయి.
ఓ 2-3 రోజులు ఇబ్బంది ఉన్నా చేయగలిగితే.
దానికి నేను ఎలా అది తెలుస్తుంది అనేది కూడా మనం ప్రాణిక్ హీలింగ్ ద్వారా ఆ కుజగ్రహాన్ని మన దగ్గరికి ఎలా తెచ్చుకోవాలి, ఆ శక్తిని మనలోకి ఎలా ఇన్వోక్ చేయాలనేది కూడా మనం చెప్దాం. ఇలా 108 సార్లు 41 డేస్, రోజుకి 108, 41.
41 డేస్ పాటు.
అంటే
అమ్మాయిలకి మరి మధ్యలో ఇబ్బంది వస్తుంది కాబట్టి
ఆ పీరియటల్ ప్రాబ్లమ్స్ వచ్చినప్పుడు ఇబ్బంది ఏమీ లేదు, కంటిన్యూ చేయొచ్చు, ఇబ్బంది ఏమీ లేదు.
కంటిన్యూ చేసుకోవచ్చా అండి? ఓకే. సో గణపతి గుడిలోకి వెళ్ళి
గణపతి గుడికి వెళ్ళక్కర్లేదమ్మా, ఇంట్లోనే ఎక్కడికి వెళ్ళక్కర్లేదు.
ఇంట్లోనే కూడా చేసుకోవచ్చా?
ఇల్లే దేవాలయం, మన దేహమే దేవాలయం, అలాగే మనకి ఇల్లే దేవాలయం. దేవుడి మందిరంలో దక్షిణానికి తిరిగి, ఎందుకంటే దక్షిణానికి అధిపతి కుజుడు, దక్షిణానికి తిరిగి రెండు కాళ్ళు కొంచెం మన భుజాల వెడల్పులో దూరం పెట్టి ఈ గుంజీళ్లను శ్రద్ధాభక్తులతో, భగవంతుడే మన ఎదురుగుండా ఉన్నాడు స్వామి, నేను ఏ జన్మలో ఏ తెలియక ఏ పాపం చేశానో నన్ను క్షమించి నాకు ఈ సమస్య నుంచి పరిష్కారాన్ని ఇవ్వండి, నన్ను క్షమించండి అని మనకి మనమే విధించుకునే శిక్ష గుంజిళ్ళు అనేది.
ఓకే.
దానివల్ల మూలాధారం బలపడుద్ది, మీకు ఆర్థికంగా కూడా బాగుంటుంది, ప్రతి పనిలోనూ సక్సెస్ వస్తుంది.
బాగుంది. రైట్.
108 సార్లు మొదలుపెట్టిన దగ్గర నుంచి 41 రోజు, అంటే 14 అనేది ప్రాక్టీస్.
41 రోజు.
మీరు 108 తీయడం మొదలు పెట్టగలిగిన రోజు మీరు సాధనలో ఒక పరిణితికి వచ్చినట్లు లెక్క. అక్కడ నుంచి 41 రోజు లెక్కేసుకోండి, 100% మీకు ఏదైతే కుజదోష పరిహారం ఉందో అది జరుగుద్ది. ఇన్హేల్ ఎక్స్హేల్ చేస్తూ నెమ్మదిగా చేయండి. అయిపోయిన తర్వాత మనం షుగర్కి చెప్పాం కదా, కొంచెం ఎక్సర్సైజ్, క్లాప్స్ కొట్టడం, ఇది అంటే శరీరంలో ఉన్నటువంటి ప్రాణశక్తికి మొబిలైజేషన్, మూమెంట్ ఇవ్వటం. మళ్ళీ సేమ్ ఇక్కడ కూడా 9 సార్లు క్లాప్స్ కొట్టడం, గుంజీళ్ళు అయిపోయిన తర్వాత 9 సార్లు క్లాప్స్ కొట్టడం, ఇలా 9 సార్లు ట్యాప్ చేయడం, ట్యాప్ చేయడం, చేతులు రెండు దూరంగా పెట్టి. ఇప్పుడు మనం చూడండి, ఏ దేవతనైనా మనం ఆవాహన చేస్తాం. ఒక ఆసనం వేసి ఆవాహయామి స్థాపయామి పూజయామి అంటారు. కళ్ళు మూసుకోండి, కళ్ళు మూసుకొని చేతులు రెండు ఇలా ఉంచి కుజగ్రహ ఆవాహయామి స్థాపయామి. కుజగ్రహం మీ చేతులు మధ్యలోకి వచ్చింది. లేదు మీకు సుబ్రహ్మణ్యేశ్వర స్వామి, వల్లీ దేవసేన సమేత సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆవాహయామి. ఆయన ఆ ఎనర్జీ అంటే ఆ దేవతామూర్తులు ఎవరూ కూడా రారు, ఆ శక్తి అక్కడికి వస్తుంది, మీకు తెలుస్తుంది క్లియర్గా. ఇప్పుడు ఇక్కడ మీరు మాట్లాడండి, పనిష్మెంట్ అయిపోయిందిగా, గుంజీళ్ళు తీశారు, ఎనర్జీ ఎలా జరుగుతుందో, సబ్లిమేషన్ ఎలా జరుగుతుందో చూడండి, కాన్సన్ట్రేట్ చేయండి. మీ దోషం ఎంత ఉందో ముందు ఫస్ట్ స్కాన్ చేయండి. కుజదోషం ఎంత దూరంగా ఉంది, దగ్గరగా ఉంది, మీరు చేసే కొలది అది తగ్గటం మొదలు పెడుతుంది. మీరు పర్ఫెక్ట్గా చెయ్య కాన్సన్ట్రేటెడ్గా చూస్తే అక్కడ మీకు ఆ కుజుడు అంటే ఎర్రగా ఉంటుంది కదా, ఫైర్, అది ఎలిమెంట్, ఫైర్ ఎలిమెంట్. ఆ ఫైర్, ఆ వేడి, ఇవన్నీ మీకు చాలా క్లియర్గా తెలుస్తాయి. ఇక్కడ మనం ఒక రకమైనటువంటి ఆ మానస పూజ అంటారు. ఇప్పుడు మనం పసుపు విఘ్నేశ్వరుని పసుపు పెట్టి అందులోకి గణపతిని ఆవాహన చేస్తాం. కలశంలోకి గంగే చమునై చైవ నర్మదా సింధు కావేరి జలేష్మిన్ సన్నిధం కురు అని మంత్రం ద్వారా అక్కడికి పంచగంగల్ని తీసుకొస్తున్నాం. ప్రతిదీ మనం ఆవాహన చేస్తున్నాం, పిలుస్తున్నాం, ఇన్వోకేట్ చేస్తున్నాం. వాళ్ళు అక్కడికి వస్తున్నారనే నమ్మకంతో కదా వాళ్ళకి నైవేద్యం ఇస్తున్నాం
యద్భావం తద్భవతి
కదా. ఇక్కడ same as it is pranic హీలింగ్లో ఉన్నటువంటి అద్భుతం ఏంటైతే మీకు ఏది కావాలో దాన్ని తీసుకొచ్చి ఎనర్జీని తీసుకొచ్చి కూర్చోబెట్టుకునే అవకాశం ఈ ప్రాణిక్ హీలింగ్కు ఉంది, ప్రాణిక్ హీలింగ్ ప్రాక్టీస్లో ఉంది.
రైట్ రైట్ రైట్. ఇందాక మీరు ఒక మంత్రం అని కూడా అన్నారు, ఏంటి సార్ ఆ మంత్రం?
అది బీజాక్షరం అమ్మ. ఇది మళ్ళీ గురుముఖంగా తీసుకోవాలి, గురువే ఇవ్వాలి, ఇలాంటి సందేహాలు ఏమీ పెట్టుకోకండి. దానికి కుజుడికి బీజాక్షరం ఓం క్రాం క్రీం క్రోం సహ భౌమాయ నమః, ఇది కుజమంత్రం. అలాగే కొంతమందికి దోషాలు, శని దోషం కూడా ఉంటుంది డిలే అవుతున్నప్పుడు. అక్కడ శనికి కూడా సేమ్ యాజ్ it is ఇంతే. శనికి కూడా నడవటం అంటే ఇష్టం, గుంజిళ్ళు తీయడం అంటే ఇష్టం, నేల మీద పడుకోవడం అంటే ఇష్టం. ఈ నియమాలు అంటే శనికి కుజులు వీళ్ళిద్దరూ కూడా మనల్ని పనిష్మెంట్స్ ఇచ్చి మనల్ని దారిలో పెట్టి అవి ఏవైతే ఇవ్వాలో అవన్నీ ఇస్తారు. అలాగే శనికి సంబంధించినటువంటి బీజాక్షరం ఓం ప్రాం ప్రీం ప్రౌం సహ శనేశ్వరాయ నమః. ఈ రెండు మంత్రాల్ని చాంటింగ్ చేయడం ద్వారా కొంచెం శ్రమ అనిపిస్తుంది, ఇబ్బందిగా ఉంటుంది. అంటే ఇప్పుడున్నటువంటి జనరేషన్ పిల్లలు చేయకపోవచ్చు, కొంతమంది తల్లిదండ్రులకి సందేహం వస్తుంది, మరి మా పిల్లలు వినరండి, చేయరండి, మేమేం చేయాలి? సరే, ఇప్పుడు అక్కడ కోడలు వస్తే మీకు హ్యాపీయే కదా, మీరు ట్రై చేయండి, గుంజీళ్ళు తీయండి, మీరు ఏం చేయగలరో అది చేయండి.
పిల్లల కోసం తల్లిదండ్రులు చేయొచ్చు, తప్పదు,
ఇక పిల్లల మాట వినరు అన్నప్పుడు ఇక ప్రతిదానికి మళ్ళీ మనం ముఖ్యంగా ముందు చెప్పుకునేది ఏంటి అంటే సూర్యనారాయణమూర్తి, గ్రహాలకి అధిపతి, గ్రహ నాయకుడు, ఆదిదేవుడు, ప్రత్యక్ష భగవానుడు.
ఆల్టర్నేటివ్. అదే
మనం ఆ సూర్యనారాయణమూర్తిలోనే కుజుణ్ణి చూడొచ్చు, అదే సూర్యనారాయణమూర్తిలో శనేశ్వరుణ్ణి చూడొచ్చు, నవగ్రహాల్ని చూడొచ్చు. ఆయన నవగ్రహాలకి అధిపతి సూర్యనారాయణమూర్తి. సూర్యారాధన తర్వాత, సూర్యోస్తమయం సమయంలో సూర్యారాధన తర్వాత ఇవన్నీ చేసుకోవడం ద్వారా అద్భుతమైనటువంటి కుజదోష పరిహారం జరుగుద్ది. ఇందులో ఎలాంటి సందేహం లేదు, ఒక్క రూపాయి కూడా ఖర్చు లేదు, మీకు మీరే చేసుకోవచ్చు.
రైట్ సార్. రైట్.
అలాగే మీకు దగ్గరలో ఏదైనా శ్రీచక్రం ఉంటే శ్రీచక్రానికి సంబంధించి అదే శ్రీచక్రంలో లక్ష్మీదేవి ఉంది అనుకుంటాం మనం, కానీ అదే శ్రీచక్రంలో మీరు కుజుణ్ణి, సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని భావించండి అక్కడ ఉన్నట్టు. దాని అధిష్టాన దైవం కుజుడే. ఆ రోజు మంగళవారం శ్రీచక్రంలో కుజుణ్ణి ఆవాహన చేసి మనం అర్చన చేయడం ద్వారా, కుంకుమతో అర్చన చేయడం, ఎర్రటి పువ్వులతో అర్చన చేయడం ద్వారా, ఎర్రటి నీళ్లతో అభిషేకం చేయడం ద్వారా మనకి ఈస్ట్ గోదావరి రావులపాలెం దగ్గర ఏనుగు మహల్ అనే గ్రామం ఉంది. అక్కడ అతిపెద్ద భారతదేశంలోనే మొట్టమొదటి అతిపెద్ద శ్రీచక్ర దేవాలయం.
అక్కడ ఉందండి.
ఒక ముని ఋషి హిమాలయాల్లో 15 సంవత్సరాలు తపస్సు చేసి ఆ తపశ్శక్తిని అంతటినీ తీసుకొచ్చి ఇక్కడ శ్రీచక్రం ప్రతిష్ఠించి దానికి ధారపోసి ఆయన సమాధికి వెళ్ళడం జరిగింది. అంతటి విశేషమైనటువంటి శ్రీచక్ర రాజం సుమారు అది 2000 కేజీలు ఎంతో ఉంటుంది. నేను మనం ఫోటోలు పెడదాం, నా దగ్గర ఉన్నాయి, నేను వెళ్ళి దర్శించి వచ్చాను. చాలా విశేషమైనటువంటి శ్రీచక్రం. ఆ శ్రీచక్రానికి మంగళవారాలు ఒక 7 మంగళవారాలు ఎంతో టార్గెట్ పెట్టుకోండి. దగ్గరలో ఉన్నవాళ్ళు, అంటే ఇప్పుడు
అక్కడైతే హైదరాబాద్లో ఉంటాయండి,
హైదరాబాద్లో ఉంటే ఎవరిళ్లలో వాళ్ళు చేసుకోండి. మనకి స్ఫటిక శ్రీచక్రాలు దొరుకుతాయి.
దొరుకుతాయి.
అలాగే మనకి ఇక్కడ ఈఎస్ఐ ఎర్రగడ్డ దగ్గర ఈఎస్ఐ దగ్గర లక్ష్మీదేవి టెంపుల్ ఉంది, అక్కడ కూడా శ్రీచక్రం ఉంది.
ఓకే,
మీకు దగ్గరలో ఉన్న దేవాలయాలు శ్రీచక్రాలు ఉంటాయి.
అక్కడికి వెళ్ళి కుంకుమార్చన చేయించుకోవాలి.
కాకపోతే పర్టికులర్ కేవలం శుక్రవారమే కాకుండా మంగళవారం వెళ్ళి అక్కడ సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని ఆ శ్రీచక్రంలో మీరు మనస్సులో అక్కడ
అనుకోవాలి, వాళ్ళు చేస్తున్నా మీరు మనసులో అనుకుంటే
అక్కడ మనం శ్రీచక్రం అనుకున్నది ఏంటి అంటే ఏ దేవతని తీసుకొచ్చి అక్కడ కూర్చోబెడతాం, ఆ దేవత అక్కడ కూర్చుంటుంది. శ్రీచక్రం అనుకున్నటువంటి విశిష్టత అలాంటిది.
పవర్. రైట్.
లేదు, నేను కొన్ని ప్రయోగాలు చేశా. ఒక శ్రీచక్రాన్ని తయారు చేసుకుని అదే శ్రీచక్ర ఆసనం మీద మనకు మనమే కూర్చుని కూడా చేసుకోవచ్చు. లోపల ఆ దేవత ఉంది. శ్రీచక్రం అంటే దేనికైనా నిలయం. నేను ఆసనం శ్రీచక్ర ఆసనంలో కూర్చుని ఆ దేవతని ఆవాహన చేసుకుంటే మనలోనే ఆ దేవత ప్రవేశించి ఆ శక్తి ప్రవేశించి, ఇక్కడ దేవత అంటే మూర్తిగా రూపంగా రాదు, శక్తి రూపంలో వస్తుంది. ఆ శక్తిని తట్టుకునే కెపాసిటీ ఉండాలి. నేను చాలామంది పంతులతో మనం ఏదైనా జపం చేయించాం అనుకోమ్మా, ఒక 1000 చేయించాం, కానీ మనకు 10,000 జపం కావాలంటే బోలంత ఎక్కువ ఖర్చు పెట్టాలి. ఒక బ్రాహ్మణుడు ఒక పంతుల్ని అదే శ్రీచక్రంలో ఆసనం మీద కూర్చోబెట్టి ఒక 1000 జపం చేస్తే 10,000 జపానికి ఉన్నటువంటి శక్తి వస్తుంది.
వస్తుంది.
నేను అవి చేయించాను కొన్ని కొన్ని మంత్రాలకి, విశేషమైన ఫలితం ఉంటుంది.
రైట్
ఇవి అందరూ పాటించండి.
రైట్. ఎన్ని వారాలు అని చెప్పారు సార్? అది ఎన్ని వారాలు సార్?
7 వారాలు అంటే కుజుడి సంఖ్య దానికి తగ్గట్టు 7 వారాలు అవి చేస్తే చాలా మంచిది.
7 వారాలు. Right sir.
పరిహారంలోనే భాగంగా ఇంకొకటి ఏంటి అంటే మేషరాశికి అధిపతి కుజుడు. అలాగే మనకి 12 రాసులు, మేషము, వృషభము, మిథునం ఇలా ఉన్నాయి కదా. ఒక్కొక్క రాశికి ఒక్కొక్క వెజిటేబుల్ ఉంది, కూరగాయ.
ఓకే.
అందులో ఇక్కడ మనకి ఈ కుజదోష పరిహారానికి బూడిద గుమ్మడికాయ అద్భుతంగా పనిచేస్తుంది. మనకి ఎనర్జీ డెఫిషియన్సీ కదా, 3 నెలల పాటు కంటిన్యూగా ఎవరైతే పెళ్ళి అవ్వట్లేదని బాధపడుతున్నారో వాళ్ళు బూడిద గుమ్మడికాయ రసాన్ని తీసుకోవడం ద్వారా, తాగడం ద్వారా మీకు ఆ ఎనర్జీ డెఫిషియన్సీ తగ్గి, అంటే మీకు డైజెషన్ సిస్టమ్ రెడ్యూస్ అవుతుంది, అరుగుదల పెరుగుద్ది, గ్యాస్ట్రిక్ సమస్య ఏమైనా ఉంటే పోతుంది. అలాగే కుజదోషం ఉన్న వాళ్ళలో అయితే కోపం అధికంగా ఉంటుంది, లేకపోతే వాళ్ళు చాలా భయస్థులై ఉంటారు. కుజుడు వీకుగా ఉన్నవాళ్ళు ఈ బూడిద గుమ్మడికాయ తీసుకోవడంలో అతిగా ఉన్నటువంటి శక్తి ఏదైనా ఉంటే అది తగ్గుముఖం పట్టడం కానీ 100% బ్యాలెన్స్ చేస్తుంది.
బ్యాలెన్స్ చేస్తుంది, అన్నిటినీ.
బలహీనంగా ఉన్న వాళ్ళకి శక్తి పెరిగి కొంచెం ధైర్యం, మాట్లాడే ధైర్యం వస్తుంది.
రైట్.
అందుకని